జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ను ప్రకటించడం వెనుక వ్యూహాత్మక కసరత్తు జరిగిందని తెలుస్తోంది. ముస్లిం ఓటర్లు మద్దతును సొంతం చేసుకోవడంతో పాటు మజ్లిస్ పార్టీతో ఒప్పందం కుదుర్చుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తేనే మజ్లిస్ మద్దతు ఉంటుందని, లేకపోతే ఎంఐఎం సొంత అభ్యర్థిని బరిలో దింపుతామని ఓవైసీ హెచ్చరించారట. అందుకు రేవంత్ రెడ్డి అంగీకరించాడని టాక్. అంతేకాదు, మజ్లిస్ కొన్ని షరతులు కూడా పెట్టింది. జూబ్లీహిల్స్లో ముస్లిం ఓటర్లు కీలకమైన పాత్ర పోషిస్తారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. నవీన్ యాదవ్ను రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరఫున పోటీ చేసి నలభై వేలకు పైగా ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. అప్పటి నుంచి మజ్లిస్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్కు మజ్లిస్ మద్దతు సాధించేందుకు ఓల్డ్ సిటీలో ఎంఐఎం జోలికి వెళ్లకుండా ఉండేలా ఒప్పందం కుదిరినట్టు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ తరఫున దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించారు. సానుభూతి కార్డుతో బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తోంది. మాగంటి కుటుంబ సభ్యులు ఇప్పటికే జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఈ సవాలును ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ వ్యూహాత్మకంగా నవీన్ యాదవ్ను ఎంచుకుంది. ఎందుకంటే ముస్లిం ఓటర్లతో పాటు కాంగ్రెస్ సొంత ఓటు బ్యాంక్ కలిస్తే గెలుపు సులభం అని భావించింది. అదనంగా కమ్మ సామాజిక వర్గం ఓటర్లు రేవంత్ రెడ్డి వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ వర్గం బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చినప్పటికీ ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలో ఉండడం వల్ల కాంగ్రెస్కు ఈ ఓట్లు లభించే అవకాశం ఉంది. దీంతో ముస్లిం ఓటర్లు, కాంగ్రెస్ ఓటు బ్యాంకు, కమ్మ సామాజిక వర్గం మద్దతుతో నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని కాంగ్రెస్ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్ కావడం, అర్బన్ ఏరియాలో బీఆర్ఎస్కు వ్యతిరేకత లేకపోవడం నవీన్ యాదవ్కు సవాల్గా మారాయి. అంతేకాదు, మాగంటి గోపినాథ్ మూడుసార్లు ఇక్కడే గెలిచి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఆ సానుభూతి ప్రజలకు ఉంటుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో కొంత అసంతృప్తి కనిపిస్తుంది. ఈ ప్రభావం ఎన్నికల ఫలితాలపై ఉంటాయి అని విశ్లేషకులు భావిస్తున్నారు. చూడాలి మరి మజ్లిస్ మద్దతు కాంగ్రెస్ గెలుపుకు ఏ విధంగా ఉపయోగపడుతుందో.